యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైన సమయంలో పౌలుతో పరిచర్య చేసినటువంటి మరి ఒక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి పేరు ఏమనగా యరస్తు. ఈ పేరు చాలామందికి తెలియవచ్చు, తెలియకపోయి ఉండవచ్చు. కానీ ఈ యరస్తు అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 22వ వచనంలో, అప్పుడు తనకు పరిచర్య చేయువారిలో తీమోతి, యరస్తు అను వారిద్దరిని మాసిదోనియకు పంపితిని. తాను ఆసియాలో కొంతకాలము నిలిచి ఉండెను. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. అప్పుడు తన పరిచర్య చేయువారిలో, అనగా పౌలుతో కూడా పరిచర్య చేసేటువంటి వారిలో తీమోతి, యరస్తు వీళ్ళిద్దరినీ కూడా పౌలు గారు మరి ఎక్కడికి పంపాడంటే మాసిదోనియకు పంపి తాను ఆసియాలో కొంతకాలము నిలిచి ఉండెను. వీరిద్దరిని మాసిదోనియాకు పంపించాడు. ఎవరెవరిని పంపించాడంటే తీమోతిని, ఎరస్తును. వీరిద్దరూ మాసిదోనియాకు వెళ్ళి అక్కడ మళ్ళీ దేవుని యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందిన వారై ఉన్నారు. అలాగే రోమా పత్రికలో కూడా, రోమా పత్రిక 16వ అధ్యాయము 23వ వచనంలో కూడా ఇలాగ వ్రాయబడి ఉన్నది. నాకును యావత్తు సంఘమునకు అత్యధిక ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును సహోదరుడు క్వర్తును మీకు వందనములు చెప్పుచున్నారు. అంతేకాకుండా ఈ యరస్తు, తీమోతితో పంపించిన యరస్తు వీరిద్దరు వేరువేరు కాదు. తీమోతితోటి మాసిదోనియాకు పరిచర్య నిమిత్తము పంపించినటువంటి ఎరస్తే ఇక్కడ రోమా పత్రికలో రాయబడినటువంటి యరస్తై ఉన్నాడు. అయితే ఇతను ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును, అలాగే సహోదరుడగు కొర్తును అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ ఈ ఎరస్తనబడినటువంటి వ్యక్తి ఆ పట్టణానికి ఖజానాదారుడై ఉన్నాడు. అలాగే ముందుగా గాయు గురించి కూడా చెప్పి వ్రాయటం చూస్తున్నాం. అలాగే ఎరస్తును ఇంకొక చోట కూడా మనం ఎక్కడ చూస్తామంటే తీమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 20వ వచనము. ఇక్కడ ఏమని రాయబడిందంటే, యరస్తు కొరింథీలో నిలిచిపోయెను అని వ్రాయబడెను. అయితే ఫస్ట్ పరిచర్య నిమిత్తము ఈయన ఎక్కడికి పంపబడ్డాడంటే మాసిదోనియకు పంపబడ్డాడు. ఈ మాసిదోనియకు పంపబడినటువంటి యరస్తు ఇప్పుడు ఎక్కడ నిలిచిపోయాడంటే కొరింథీలో పరిచర్య నిమిత్తము అక్కడ నిలిచిపోయాడు. అందుకే త్రోఫీము వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు, కానీ యరస్తు కొరింథీలో నిలిచిపోయాడని పౌలు గారు తెలియచేస్తున్నాడు. అయితే ఈ యరస్తు ఎవరనగా పౌలుతో పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈ ఎరస్తును తిమోతిని ఇద్దరిని మాసిదోనియాకు పంపించి మాసిదోనియాలో వీరిద్దరూ పరిచర్య చేసినట్లు మళ్ళీ లేఖన ఆధారములు ఉన్నాయి. చివరిగా ఇతను ఎక్కడికి నిలిచిపోయాడంటే యరస్తు కొరింథీలో నిలిచిపోయినట్లు మనం చూస్తున్నాం. అనగా కొరింథీలో అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి యరస్తు ఎప్పటి వరకు పౌలుతో పరిచర్య చేశాడంటే తిమోతికి రాసిన రెండో పత్రిక అంటే ఆల్మోస్ట్ పౌలు గారు నేను వెడలిపోయే కాలము వరకు కాలము వచ్చి ఉన్నది. అంటే యరస్తు పరిచర్య ప్రారంభమైనటువంటి మొదటి శతాబ్దంలోనే పౌలుతో పరిచర్య చేస్తూ మళ్ళీ ఆ పరిచర్యను ఆపకుండా కొనసాగించుచు పౌలు గారితో తన పరిచర్యలో ముందుకు వెళ్ళటం మనం చూస్తున్నాం. సో ఈ యరస్తు చివరికి కొరింథీలో నిలిచిపోయాడు. ఇతను ఒక పట్టణపు ఖజానాదారుడై ఉన్నాడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడినది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.